హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఎప్పుడు ఆంధ్ర వచ్చినా సరే మన సబ్స్క్రైబర్స్లో ఎక్కువ మంది పెట్టే కామెంట్ మీ అత్తయ్య గారి home tour చేసి చూపించండి అని. మా అత్తయ్య గారి ఇల్లు మీకు చూపించేంత పెద్ద ఇల్లు అయితే ఏం కాదండి. అప్పట్లో మా మావయ్య గారికి ఉన్న స్తోమతను బట్టి ఆయన చాలా కష్టపడి ఇష్టపడి కట్టుకున్న ఇల్లండి. చాలా సింపుల్గా చిన్నగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి వాళ్ళు ఉండే ఇల్లు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదండి. అది సొంత ఇల్లు అయినా అద్దిల్లు అయినా సరే వాళ్ళు ఉండే ఇంటిని చాలా ఇష్టపడతారు. అదేవిధంగా మా మావయ్య గారు ఇష్టపడి కట్టుకున్న ఈ చిన్న ఇల్లు మా అందరికీ చాలా ఇష్టం. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న మా అత్తయ్య గారి ఇల్లు చూపిస్తాను, వచ్చేయండి. ఇది ఎంట్రన్స్ అండి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, రోడ్డు పక్కన ఉండదన్నమాట. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. గేట్ తీయగానే రైట్ సైడ్లో మా మామయ్య గారి బండి ఉంటుందండి, TVS XL. మా మామయ్య గారికి మా పిల్లలకి కూడా ఈ బైక్ అంటే చాలా ఇష్టం. మా పిల్లలు వచ్చిన ప్రతిసారి వాళ్ళని ఎక్కించుకుని ఊరంతా తిప్పేసేవారండి మా మామయ్య గారు. ఆయన జ్ఞాపకార్థంగా ఆ బండిని అలాగే ఉంచుకున్నాము. ఇంకా అలా ముందుకొస్తే గుమ్మంలో మొదట మనకి తులసికోట ఉంటుందండి. అంటే సింహద్వారం ఎదురుగా తులసికోట ఉంటుంది. పాత వీడియోస్లో ఈ తులసికోట గురించి కూడా కామెంట్స్ పెట్టారండి. మీ గుమ్మంలో ఉండే తులసికోట చాలా బాగుంది, ఎప్పుడు కూడా పచ్చిగా గుబురుగా ఉంటుంది కదా, ఏమైనా టిప్స్ చెప్పండి అని అడిగారు. టిప్స్ ఏమీ లేవండి, ప్రతిరోజు నీళ్లు పోస్తారంతే. అలాగే పైన విత్తనాలు వస్తూ ఉంటాయి కదండి, వెన్నెళ్ళు, వాటిని ఎప్పటికప్పుడు అత్తయ్య గారు తీసేస్తూ ఉంటారు. అందుకని ఆ విధంగా గుబురుగా ఎప్పుడు పచ్చగా ఉంటుంది. ఇంకా ఈ పక్కన డ్రింకింగ్ వాటర్ వస్తుందండి, కుళాయి ఉందన్నమాట. మార్నింగ్ 9, 9:30 ఆ టైంకి డ్రింకింగ్ వాటర్ వస్తుంది. ఇంకా ఆ తులసి కోట వెనకాల నాచు మొక్కలు, పువ్వుల మొక్కలు, మందారం, కనకాంబరాలు, అలాగే తోటకూర, పచ్చిమిర్చి మొక్కలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అలా ముందుకొస్తే మా పెరటి జామ చెట్టు అండి. ఈ జామ చెట్టుని నేను చాలా వీడియోస్లో చూపించాను కదండి. అలాగే ఈ జామ చెట్టుకున్న స్టోరీ కూడా నేను చాలా వీడియోస్లో మీతో షేర్ చేసుకున్నాను కదా. నాకు చాలా ఇష్టం అండి మా పెరటి జామ చెట్టు అంటే. మేము వచ్చిన ప్రతిసారి చాలా జామకాయలు ఉంటాయి. అయితే ఈసారి మాత్రం లేవండి. మేము 2, 3 అంతే తిన్నాం ఈసారి. మిగిలినవన్నీ కూడా చాలా చిన్నగా పసిరిగా ఉన్నాయన్నమాట. ఇంకొక 15 డేస్ అయితే కనుక అన్నీ కూడా తినడానికి రెడీ అవుతాయి. ఈ పక్కనే సీతాఫలం చెట్టు కూడా ఉందండి. సీతాఫలాలు అయితే బాగా ముగ్గుపోయి ఉన్నాయన్నమాట. పైన పక్షులు అవన్నీ కూడా తింటున్నాయి. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో పెరట్లో చాలా రకాల ఫ్రూట్స్ ఉండేవండి. జామ, సపోటా, పైనాపిల్, పప్పరపనస, పపాయ ఇలా చాలా రకాల ఫ్రూట్స్ ఉండేవన్నమాట. తర్వాత తర్వాత అవన్నీ కూడా తీసేసి ఎక్కువగా వెజిటేబుల్స్ పెట్టుకున్నారండి. ఇంకా మావయ్య గారు చనిపోయిన తర్వాత ఆ కార్యక్రమాలు అవన్నీ చేయటం కోసం పెరట్లో ఉన్న కూరగాయ మొక్కలు ఇవన్నీ కూడా తీసేసి క్లీన్ చేసేసారండి. ఇంక ఇప్పుడు వర్షాలు పడడం స్టార్ట్ అయిన తర్వాత ఇవంతా కూడా వెజిటేబుల్స్ మొక్కలు అన్నీ కూడా పెట్టుకోవాలి. ప్రస్తుతానికి ఇదంతా కూడా ఖాళీగా ఉందండి. పెరట్లో ఒక పెద్ద ములగ చెట్టు ఉంది. అలాగే అక్కడక్కడ బెండ మొక్కలు, వంగ మొక్కలు, తోటకూర, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా చూసారు కదా, సో ఇదంతా కూడా ఖాళీగా ఉందండి. మావయ్య గారు చనిపోయినప్పుడు ఆయన కార్యక్రమాలు అవన్నీ కూడా చేయటం కోసం అప్పుడు ఇదంతా కూడా ఖాళీ చేసేసారండి. ఇదంతా కూడా వెజిటేబుల్స్ ఇవన్నీ ఉండేవన్నమాట. అంతా కూడా ఖాళీ చేసేసారు. ఇంకా ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కూడా పెట్టాలి. మా పెరట్లో 2-3 చోట్ల మల్లంట్లు ఉన్నాయండి. కానీ ఎందుకో తెలీదు అస్సలు సరిగా పువ్వులు రావండి. అక్కడక్కడ 1 లేదా 2 అలాగే పూస్తాయి. అత్తయ్య గారు సమ్మర్ స్టార్ట్ అవగానే ఈ ఆకులన్నీ కూడా దూసేసి కట్ చేసి పెడతారు. అయినా సరే ఎందుకో కానీ ఆ మల్లె పువ్వులు మాత్రం సరిగా పుయ్యవు. ఇంకా పెరట్లో అక్కడక్కడ తోటకూర ఉంది అన్నాను కదండి. ఇది ఆకు కంటే కూడా మెయిన్గా కాడ కోసం పెంచుతూ ఉంటారండి. ఈ తోటకూర కాడలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ తోటకూర కాడలు ఎక్కువగా మా గోదావరి జిల్లాలోనే వండుకుంటూ ఉంటారండి. చాలామందికి ఈ తోటకూర కాడ టేస్ట్ తెలియదన్నమాట. చాలా బాగుంటుందండి. ఈ తోటకూర కాడ పాలు పోసి ఇగురు పెట్టుకున్నా లేదంటే పచ్చిరొయ్యలు వేసి పులుసు పెట్టుకున్న టేస్ట్ అదిరిపోతుందన్నమాట. మా అందరికీ చాలా ఇష్టం. ఇంకా లోపల కూడా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఇది హాల్ అండి. హాల్లో ఒక పక్కన చిన్న మంచం ఉంటుంది. ఇంకెక్కడ చూసారా, సాహితీ సాత్విక్ మొదటి పుట్టినరోజు బ్యానర్ అండి. అత్తయ్య గారు మావయ్య గారు ప్రతిరోజు పిల్లల్ని చూసుకోవాలి అని అది అక్కడ స్టిక్ చేసుకున్నారనమాట. ఇంకా హాల్లోనే ఒక పక్కన ఫ్రిడ్జు, టీవీ, అత్తయ్య గారి వల్ల బీరువా కూడా ఉంటుందండి. చెప్పాను కదా ఇల్లు చాలా చిన్నదండి, ఇరుకు అనమాట. ఇంకా మేము అలా సర్దుకుంటూ ఉంటాము. ఇక్కడ ఉంది కదండి ఈ ఫోటో ఫ్రేమ్, మా పెళ్ళికి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారండి. పక్కన ఒక చిన్న కవిత కూడా ఉంటుంది. మా అత్తయ్య గారు పువ్వులు పెట్టి మమ్మల్ని దాచేశారు. ఇంకా హాల్ అయితే ఇలా ఉంటుందండి. హాల్ నుంచి పక్కకి స్ట్రైట్గా వెళ్తే బెడ్రూమ్ ఉంటుంది. ఇది మా బెడ్రూమ్ అండి. చాలా ఇరుకుగా ఉంటుంది, చాలా చిన్న రూమ్ అనమాట. మా పిల్లలు పుట్టిన తర్వాత ఇంట్లోకి చాలా వస్తువులు వచ్చేసాయండి. ఏసీ, కూలర్, ఇన్వర్టర్ ఇవన్నీ వచ్చేసాయి, పిల్లలు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం. ఇంకా మా సైడ్ ఏంటంటే పిల్లలు పుట్టిన తర్వాత చంటిబిడ్డ తల్లితో పాటు సామాన్లు అన్నీ కూడా పెట్టి పంపిస్తారండి. అంటే కూతురికి ఏమేం పెట్టాలనుకుంటున్నారో అవన్నీ కూడా అప్పుడు పెట్టి పంపిస్తారనమాట. ఆ విధంగా నాకు పిల్లలు పుట్టిన తర్వాత నేను తెచ్చుకున్న సామాన్లతో ఇల్లు మొత్తం కొంచెం ఇరుకైపోయిందండి. చూసారు కదా, ఒక పక్కన బీరువా, ఒక పక్కన డ్రెస్సింగ్ టేబుల్, అలాగే దివాన్ కాట్, ఒక చిన్న మంచం, ఇవన్నీ కూడా నాకు అన్నయ్య వాళ్ళు పెట్టి పంపించిన వస్తువులండి. ఇంకా మా నాన్నగారు ఉన్నప్పుడు ఆయన చాలా ఇష్టంగా నా కోసం ఒక డబల్ కాట్ మంచం చేయించారండి. ఆ మంచం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా అది ఈ రూమ్లో వేస్తుంటే అసలు నడవడానికి కూడా ప్లేస్ ఉండట్లేదు అనమాట. అందుకని పిల్లలు పుట్టిన తర్వాత ఆ మంచం అయితే నేను తీసుకువెళ్ళిపోయానండి. ప్రస్తుతానికి ఆ బెడ్ యూపీలో ఉంది. ఈ బెడ్రూమ్లో ఉండే బీరువాలో నా బట్టలు, పిల్లల బట్టలు ఉంటాయండి. ఇది డబల్ డోరు. పైన నేను ఎప్పుడైనా ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి వేసుకెళ్ళే శారీస్ ఉంటాయన్నమాట. అంటే పట్టు చీరలు, వర్క్ శారీస్ ఉంటాయి. కింద అంతా కూడా రెగ్యులర్గా వేసుకునే సిల్క్ శారీస్ ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే పిల్లల బట్టలు ఇవన్నీ కూడా ఉంటాయి. పెళ్ళికి ముందు నేను సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ బాగా తయారు చేసుకునేదాన్ని అండి. చూసారు కదా, ఇవన్నీ కూడా నేను తయారు చేసుకున్న బ్యాంగిల్సే. ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా చేసుకునేదాన్ని. ఇంకా పెళ్ళి అయిన తర్వాత ఆ ఇంట్రెస్ట్ అంతా కూడా పోయింది. ఇంకా బెడ్రూమ్లో ఒక పక్కన ఈ విధంగా ఒక చిన్న షెల్ఫ్ ఉంటుందండి. ఇది వరకు మా అత్తయ్య గారు ఇక్కడ దేవుని పటాలు అవన్నీ కూడా పెట్టుకునేవారు. నిత్య పూజ అవన్నీ కూడా ఇక్కడే చేసుకునేవారండి. అయితే ఇది మేము బెడ్రూమ్ లాగా యూస్ చేసుకుంటున్నాం కదా, అందుకని ఇంకా కిచెన్లో అయితే పెట్టుకున్నారండి ప్రస్తుతానికి దేవుని మందిరం అవన్నీ కూడా. ఇంకా ఇక్కడున్న బట్టలన్నీ కూడా మేము యూపీ నుంచి తీసుకొచ్చిన బట్టలండి. మా పిల్లలు అవన్నీ కూడా లాగేసి ఎలా పడితే అలా చేసేసారనమాట. ఇంకా అవన్నీ కూడా బ్యాగ్లో సర్దేయాలి. మేము యూపీ వెళ్ళిపోయే రోజు కూడా దగ్గరకు వచ్చేసిందండి. ఇంక ఇక్కడ మా పిల్లల మొదటి పుట్టినరోజు ఫోటో అండి. క్యాలెండర్ లాగా చేసి ఇచ్చారనమాట ఆల్బమ్ చేసిన ఆయన. ఇంక ఇదైతే బెడ్రూమ్. వెనకాల డోర్ ఉంది కదండి, ఆ డోర్ అయితే తీయరు, యూస్ చేయరు. అది తీయడానికి కూడా రాదండి, మంచం అవి అడ్డున్నాయి కదా అందుకని. ఇంక ఇదైతే కిచెను. కిచెన్లో ఒక పక్కన మా అత్తయ్య గారు వంట చేసుకుంటారండి, ఒక పక్కన మన శబరి అమ్మమ్మ వంట చేసుకుంటుంది. ఇంకొక 2 మంత్స్లో హౌస్ అంతా కూడా పెయింటింగ్స్ వేయిస్తారండి. నేను యాక్చువల్లీ పెయింటింగ్స్ అవన్నీ వేసిన తర్వాత నీట్గా హౌస్ టూర్ చేద్దాము అనుకున్నాను. అయితే మీరు రిపీటెడ్గా అడుగుతున్నారు కదండి, అందుకని home tour అయితే సింపుల్గా చూపించేస్తున్నాను. ఇంకా కిచెన్లో ఒక పక్కన సింక్ ఉంటుందండి, ఒక పక్కన ఈ విధంగా ఒక చిన్న బీరువా ఉంటుందన్నమాట. మా అత్తయ్య గారు గ్రాసరీ ఐటమ్స్ అవన్నీ కూడా అందులో పెట్టుకుంటారు. ఇంకా పాలు, పెరుగు అవన్నీ కూడా మా అత్తయ్య గారు ఈ బీరువాలో పెట్టేస్తూ ఉంటారండి. పిల్లులు అవి వచ్చినా కూడా వాటికి అందకుండా ఉండటం కోసం. 90s 80sలో అందరూ కూడా ఈ విధంగా కిచెన్లో బీరువాలు వాడేవారు కదండి. ఇప్పుడైతే ఎవ్వరూ వాడట్లేదు. అందరికీ కిచెన్లోనే పెద్ద పెద్ద కబోర్డ్స్ షెల్ఫ్లో ఉంటున్నాయి కదా. ఇప్పుడైతే బీరువాలు ఎవ్వరు వాడట్లేదు. ఇంకా కిచెన్లోనే ఒక పక్కన ఈ విధంగా దేవుని మందిరం ఉంటుందండి. ఇంకా కిచెన్లో ఒక పక్కన ఈ విధంగా డైనింగ్ టేబుల్ ఉంటుందండి. మేము వస్తే ఈ డైనింగ్ టేబుల్ మొత్తం ఈ విధంగా నిండిపోతుందండి. లేదంటే అత్తయ్య గారు చాలా నీట్గా పెట్టుకుంటారనమాట. ఇంకా ఆ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని ఎవరు భోజనం చేయరు. సమ్మర్లో అస్సలు చేయమండి. కిచెన్లో చాలా ఉక్కపోసేస్తుంది అనమాట. అందుకని అక్కడ కూర్చుని ఎవరు భోజనం చేయం. ఇంకా కిచెన్ నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే ఇది శబరి అమ్మమ్మ రూమ్ అండి. అమ్మమ్మ రూమ్ చాలా నీట్గా పెట్టుకుంటుంది. నేను ఆల్రెడీ మన శబరి అమ్మమ్మ రూమ్ టూర్ షార్ట్ వీడియో చేసి చూపించాను కదండి. మన శబరి అమ్మమ్మ తన వంట తనే చేసుకుంటుంది కాబట్టి ఇంకా వంటకి కావాల్సిన వస్తువులు, అమ్మమ్మ బట్టలు, ఇంకా వాటర్ ఇవన్నీ కూడా ఈ కబోర్డ్స్లో ఈ విధంగా సర్దుకుందండి. ఒక పక్కన ఈ విధంగా దేవుని పటాలు అవన్నీ కూడా పెట్టుకుంటుంది.
ఇక్కడ అమ్మమ్మ రూమ్లో ఒక ఫోటో ఉంటుందండి. అది నేను మీకు జూమ్ చేసి చూపించడానికి ట్రై చేస్తాను, తీయడానికి అయితే నాకు అందదు. మేము ఇక్కడ ఎవ్రీ ఇయర్ వనభోజనాలు పెట్టుకుంటామండి కార్తీక మాసంలో. అప్పుడు మేము రాలేకపోయాము. అమ్మమ్మకి సన్మానం చేశారండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు, మేమే మిస్ అయ్యామన్నమాట ఆ ఫోటోలో. అందరూ ఉన్నారు, మేము మిస్ అయ్యామని ఈ ఫోటో చూసినప్పుడల్లా ఫీల్ అవుతూ ఉంటాను నేను. సో ఇదనమాట మన శబరి అమ్మమ్మ రూమ్. ఇదివరకు శబరి అమ్మమ్మ గ్యాస్ స్టవ్ కూడా కిందే పెట్టేసుకుని చక్కగా కింద కూర్చుని వంట చేసుకునేదండి, కిచెన్లో నిలబడలేక. అప్పుడు నా వీడియోస్లో అమ్మమ్మ కింద కూర్చుని వంట చేసుకోవడం ఇవన్నీ చూసిన వాళ్ళు చాలామంది కింద గ్యాస్ పొయ్యి పెట్టుకుని వంట చేసుకోకూడదు, అది చాలా ప్రమాదం అని చెప్పారండి. అందుకని అమ్మమ్మ తిరిగి తన గ్యాస్ స్టవ్ ఇవన్నీ కూడా కిచెన్లోకి మార్చేసుకుంది. ఇంకా అమ్మమ్మ రూమ్ వెనకాలకు వస్తే ఈ విధంగా చిన్న సందులాగా ఉంటుందండి. ఇంకా ఆ పక్కకి వెళ్తే బాత్రూమ్ అవన్నీ కూడా ఉంటాయి. సో ఇదండి మా అత్తయ్య గారి ఇల్లు, చాలా సింపుల్గా ఈ విధంగా ఉంటుంది. ఇంకా పైన కూడా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. మెట్ల దగ్గర ఇక్కడ ఒక చిన్న షెడ్ ఉంది కదండి. ఇది వరకు ఇక్కడ వంటలు చేసుకునేవారండి, అంటే వంటలకు ఉపయోగించేవారు అనమాట ఆ షెడ్డు. కట్టెల పొయ్యి మీద వంటలు అవి చేసేవారు. ఇప్పుడు కట్టెల పొయ్యి అవన్నీ కూడా పెద్దగా ఉపయోగించట్లేదు కాబట్టి ఆ షెడ్ కూడా యూస్ చేసుకోవట్లేదండి. అందులో పనికిరాని వస్తువులు ఇవన్నీ వేస్తూ ఇంకా స్టోర్ రూమ్ లాగా యూస్ చేసుకుంటున్నారు. ఇంకా డాబా పైన ఏ విధంగా ఉంటుందో చూపిస్తున్నాను. చుట్టూ ఇల్లులు ఉంటాయండి, చెప్పాను కదా, ఇది రోడ్డు పక్కన ఉండదండి, ఇళ్ళ మధ్యలో ఉంటుందన్నమాట. నేను మీకు ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి. నిజంగా మన శబరి అమ్మమ్మ ఓపికకి తెలివితేటలకి మెచ్చుకోవాలండి. ఇక్కడ కొబ్బరాకులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మన శబరి అమ్మమ్మ పైకి తెచ్చుకుని వేసుకున్న కొబ్బరాకులండి. ఎందుకు వేసుకుంది అంటే ఆ ఏరియా అంతా కూడా కింద మన శబరి అమ్మమ్మ రూమ్ ఉండే ఏరియా అనమాట. రూమ్లోకి ఎండ వేడి దిగకుండా ఉండటం కోసం, రూమ్ చల్లగా ఉండటం కోసం కొబ్బరాకులు అన్నీ కూడా తెచ్చుకుని వేసుకుందండి. నిజంగా అమ్మమ్మ రూమ్ చల్లగానే ఉంటుంది మా రూమ్ కంటే కూడా. మేము మధ్యాహ్నం టైంలో ఎక్కువగా అమ్మమ్మ రూమ్లోనే కూర్చుంటూ ఉంటాము. నిజంగా అమ్మమ్మ తెలివితేటలకి ఓపికకి మెచ్చుకోవాలి కదండి. మామయ్య గారు ఈ ఇల్లు కట్టి 33 ఇయర్స్ దాటేసిందండి. చాలా ఓల్డ్ అయిపోయిందనమాట. ఫ్యూచర్లో మేము ఇక్కడికి వచ్చేస్తే కనుక మాకు ఈ ఇల్లు సరిపోదండి. అమ్మమ్మ అత్తయ్య గారు అదే అంటున్నారు, మీరు ఇక్కడికి వచ్చేస్తే కనుక మీకు ఈ ఇల్లు సరిపోదు, మీరు ఇక్కడ అడ్జస్ట్ అవ్వలేరు, ఇక్కడ ఇల్లు కట్టుకోవడమో లేదంటే బయట ఎక్కడైనా సైట్ తీసుకోవడమో చేయండి అని చెప్తున్నారు. ఇంకా అవన్నీ కూడా ఆలోచించాలి. సో ఇది ఫ్రెండ్స్, మీరు ఎంతగానో అడిగిన మా అత్తయ్య గారి home tour video. Video నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.